మార్పు తీసుకొద్దాం, మార్పు తీసుకొచ్చే కార్యక్రమంలో ఎక్కడ కూడా వెనక రావద్దని ఈ రోజు ఇరవై నాలుగు గంటల్లో సింహభాగం పని చేయాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి గారు, మా సహచర మంత్రివర్గ సోదరులు సోదరి మనందరూ పనిచేస్తా ఉన్నారు. ఆ పని ఫలితమే ఈరోజు సంక్షేమ కార్యక్రమం పథకాలని కేవలం రెండు సంవత్సరాల లోపే అనేక సంక్షేమ కార్యక్రమాలని ఈరోజు మనం చెప్పాము. ఆరు గ్యారంటీలో భాగంగా ఇంతకుముందు మా సోదరులు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒకటి తర్వాత ఒకటి ఆచరణలో పెట్టే కార్యక్రమం తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఎక్కడ కూడా వెనకాడలే. ఇంకా రెండు సంవత్సరాలు కాలే. డిసెంబర్ ఏడు తొమ్మిదో ఏడో తారీఖు నాడు పదవి బాధ్యతలు తీసుకున్నాం. డిసెంబర్ ఏడు నాడు మరి రెండు సంవత్సరాలు పూర్తి చేస్తాం. ఒక నాయకుడు అంటాడు, రెండు దఫాలుగా అనేక హామీలు ఇచ్చి, ఒకటి కాదు రెండు కాదు అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేని అనేక ఆలోచనలు మీరు ప్రభుత్వం పైన ఆనాడు ప్రభుత్వ పరంగా నడిపించి ప్రజలను మోసం చేసిన వైనం ఇప్పటికి కూడా ప్రజలు మర్చిపోలేదు. మార్పు తీసుకురావాలి, మార్పు తీసుకొచ్చే కోణంలో ఇచ్చిన వాటిపై నిలబెట్టుకోవాలని ఇంతకుముందు మా ఎమ్మెల్యే గారు కానీ ప్రీతం గారు చెప్పిన అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు దళిత వర్గాలకు సంబంధించిన కేటగరైజేషన్ అనేక సంవత్సరాలుగా మిగిలిపోయి ఉండే కేటగరైజేషన్ తీసుకొని ముందుకు నడిచిన మొట్టమొదటి ప్రభుత్వం ఈ రోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే చెప్పిన వాటిపై నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్న తరుణంలో బలహీన వర్గాలకు సంబంధించి నలభై రెండు శాతం అమలు చేయాలని మా రాహుల్ గాంధీ గారి ఆలోచనను ముందుకు తీసుకెళ్లాలనే ఒక తపనతో ముందుకు తీసుకెళ్తా ఉన్న వైనాన్ని ఈ రోజు ఎలక్షన్లు ఎందుకు ఆలస్యమైతా ఉన్నాయంటే బలహీన వర్గాలకు సంబంధించి రిజర్వేషన్లను పూర్తి స్థాయిలో అమలు చేయాలని మరి ఆలోచన ఆచరణలో పెట్టాలని దృఢ నిశ్చయంతో ముందుకు పోతా ఉన్న తరుణంలో న్యాయపరంగా చిక్కులు రావద్దని ఉద్దేశంతో కొద్ది రోజులు ఆలస్యమైంది. ఈరోజు ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకోవడం, ఎలక్షన్లకు పోవాలి, పోయి ఈరోజు అనేక మందికి వార్డు మెంబర్లు కావాలా, సర్పంచో, ఎంపీటీసీఓ, జెడ్పీటీసీఓ, ఎంపీపీఓ కావాలంటున్న వారికి అవకాశం కల్పించాలి. బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రాతినిధ్యం విషయంలో ఎక్కడ కూడా వెనకాడకుండా ముందుకు పోవాలని ఆలోచన చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తాము. మీ అందరి ముందున్నది local body election. Local body ఎలక్షన్లో స్థానికంగా